ఎత్తు నుంచి పిల్లులను వదిలితే అవి ఎప్పుడు తమ నాలుగు కాళ్లపైనే నేలపై దిగుతాయి. ఎందువల్ల అంటే కొంత ఎత్తు నుంచి పిల్లులు కిందికి పడేటప్పుడు అవి గిర్రున తిరుగుతూ చక్ర భ్రమణలు చేస్తున్న చివరికి నేలను తాకే ముందు రెండు కాళ్లపైనే దిగుతాయి. వాటి శరీర నిర్మాణం వైవిధ్యంగా ఉంటుంది. నేలను తాకే ముందు వాటి నాలుగు కాళ్ళు కింది వైపునకు తిరిగి నేలను నిదానంగా నిటారుగా తాకుతాయి. ఇలా దిగడం వల్ల నేలను ఢీకొనేటప్పుడు ఉత్పన్నమయ్యే అధిక తాకిడి ప్రభావం నుంచి ప్రాణాపాయం లేకుండా పిల్లులు తప్పించుకోగలుగుతాయి. అందువల్లనేమో పిల్లులకు 9 జన్మలుంటాయనే నానుడి ప్రాచుర్యంలో ఉంది. కొంత ఎత్తు నుంచి కిందికి ఏ వస్తువునైనా వదిలితే భూమి ఆకర్షణ శక్తి వలన దాని వేగం కాలంతో పాటు పెరుగుతూ నేలను తాకే ముందు వేగం గరిష్టం అవుతుంది. దీనిని త్వరణ వేగం అంటారు. కానీ ఎత్తు నుంచి కిందికి పడే పిల్లి తన శరీర భాగాలను నేలకు ఎంత సమాంతరంగా చాస్తుందంటే అప్పుడు అది గాలిలో ఎగిరే ఉడతను పోలి ఉంటుంది. ఇలా చేయడం వల్ల గాలిలో నిరోధం దాని శరీరంపై పనిచేయడంతో అది కిందికి పడే వేగం తక్కువగా సమాంతరంగా ఉంటుంది. శరీరాన్ని బాగా సాచడం వల్ల పడేటప్పుడు ఉత్పన్నమయ్యే అభిమత తీవ్రత దాని శరీరంలోని కణజాలం గుండా చెల్లచెదురవుతుంది. చివరగా పిల్లి పేరషూటులాగా నేలపైకి నిదానంగా దిగుతున్నట్లుగా నాలుగు కాళ్ళపై నేలపైకి సురక్షితంగా దిగుతుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలపండి. జై హింద్.